నమస్కారం. నా పేరు బి నాగరాజు, వసంతాపురం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా, బనగానపల్లె కాన్స్టిట్యున్సీ. ముందుగా మా ఎన్నికైన మా బీసీ జనార్దన్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈరోజు మా ఊర్లో మేము చేసిన అభివృద్ధి అభివృద్ధి చేస్తామన్న ఇదితోనే మాకు ఐదు వందల పదకొండు ఓట్లకి నాలుగు వందల ఎనభై ఓట్లు పోలైతే మాకు వచ్చిన ఓట్లు రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు. అంటే మాకు నలభై ఎనిమిది ఓట్లు మెజారిటీతో మా ఈ మా ప్రజానీకం మొత్తం వీళ్ళ ప్రోద్బలం, వీళ్ళ సహకారంతోనే మేము ఈ విజయాన్ని సాధించాం. మునుముందు మా గ్రామాన్ని సస్యశ్యామలంగా ఇంకా ఇంతకంటే పది పది రెట్లు కాదు వంద రెట్లు అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇదే మెజారిటీని ఇంకా మునుముందు అందిస్తామని అందరికీ ఈ సెలబ్రేషన్ అందరికీ అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ప్రస్తుతము క్యాన్వాసింగ్ టైంలో ఇందిరక్క గారు మా ఊరికి చాలా వాగ్దానాలు, ప్రామిసెస్ చేశారు. ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్స్ అయితేనేమి, వాళ్ళకి ఇండోర్ స్టేడియం అయితేనేమి, పిల్లలకి యూత్కి చేశారు. Development mostly hundred percent already చేసినారు. బీసీ జనార్దన్ రెడ్డి గారి పీరియడ్లోనే మా ఊరికి దాదాపు రెండు నుంచి మూడు కోట్లు ఖర్చు పెట్టి సీసీ రోడ్స్, డ్రైనేజెస్, అది నీరు చెట్టు కింద చేసి చాలా డెవలప్మెంట్ చేశారు. ఫర్దర్ కూడా చేస్తారనే నమ్మకంతోనే, ఈ నమ్మకం వాళ్ళు భరోసా ఇచ్చారు కాబట్టి ఆ భరోసా ప్రకారం మా ఊర్లో ప్రజలంతా వాళ్ళకి సహకరించి ఓట్లు వేయడం వల్ల మా ఊర్లో మెజార్టీ వచ్చింది.
నా గత ప్రభుత్వంలో మీకు మీ గ్రామానికి ఏమైనా అభివృద్ధి జరిగిందా?
జీరో.
అంటే సచివాలయాలు, ఆర్బీకేలు అని చెప్తున్నారు కదా వాళ్ళు.
ఆర్బీకే నేను కట్టించిన దానికి ఇప్పటి వరకు బిల్ రాలే, మన దాంట్లోనే ఉంది, నేను హ్యాండ్ ఓవర్ చేయలే ఇప్పటికి కూడా.
మరి వారు అంటున్నారు కదా, మేము అన్ని విధాలుగా సంక్షేమ పథకాన్ని అందించినాము, కానీ మమ్మల్ని జనాలు మోసం చేశారని సి కొందరు అంటున్నారు రాజకీయ నాయకులు. దాని మీద మీ యొక్క
అది భ్రమ. సంక్షేమ సంక్షేమం అభివృద్ధి అనేది ఏంది? సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు. అభివృద్ధి అనేది గ్రామాల్లో కనిపించాలి కదా. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న ఈ బిల్డింగ్స్ ఇవంతా ఇవంతా టీడీపీ గవర్నమెంట్ హయాంలోనే మీరు కావాలంటే శిలాఫలకాలు చూసుకోండి. ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ తరఫున వచ్చిన ఏ చిన్న శిలాఫలకమైనా మా ఊర్లో ఉందేమో.
మన మీ గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ సందర్భంగా మీ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏమన్నా ఉందా?
బ్రహ్మాండంగా మనం లాస్ట్ రెండు వేల పద్నాలుగులో చేసిన ఈ అభివృద్ధిని చూస్తే మనకి ఈసారి నలభై ఎనిమిది ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఒక్క ఛాన్స్ అన్నట్టు ఆయనకి ఇచ్చారు. చూసినారు జీరో. ఎక్కడ ఊరు మొత్తం ఈ ఊరే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలను తిరగండి, ఎక్కడైనా అటో ఇటో బీసీజేఆర్ బోర్డే కనిపిస్తుంది కానీ కాటసాని రామిరెడ్డి అనే బోర్డు కనిపించదు.
సంక్షేమ పథకాలు వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో అందరికి అందినాయా? మీ వాళ్ళకి ఏమైనా అందకుండా ఉన్నాయా? చేసినారా అట్లా?
నేను కూడా ఒక రైతునే. నేను రేషన్ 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 కార్డులో నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక్క కూతురుతో నేను రేషన్ తీసుకున్నా కానీ ఇద్దరిని ఇన్వాల్వ్ చేయమంటే చేయలే. ఆ ఇద్దరు రేషన్ కూడా రాలే. ఇంకా నన్ను నా నా పొజిషనే ఇట్లా ఉంటే మిగతా వాళ్ళు చెప్పుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అంటే ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, మీరేమైనా అట్లా చేస్తారా?
Hundred to hundred percent government నుంచి ఏది వచ్చినా ఇప్పుడు నా చేతి నుంచి నేను ఏమి ఇవ్వట్లేదు కదా. ఎవరికి ఏది లబ్ధి పొందాలనో అందరికీ దాన్ని ఏమంటారు, మన
అర్హత అర్హతను బట్టి.
మేనిఫెస్టో.
అర్హతను బట్టి. ఇంకోటి,
రూటు అనేది.
ఎవరైనా అటుపక్క శత్రువు అయినా సరే మిత్రుడైనా సరే మన ఊరు బాగుండాలో, ఊరు బాగుందంటే జనాలు బాగుండాలి, జనాలు బాగుందంటే ఆటోమేటిక్గా ఊరు బాగుంటుంది. అది మా ఆలోచన. శత్రుత్వాలు ఇంకోటి ఇంకోటి ఇది కాదు మా పాలసీ. ఎంతసేపు ఉన్నా అందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అన్ని పథకాలు లబ్ధి పొందాలా, ప్లస్.
లబ్ధి చేకూరుతుంది.